Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ సమయంలో జీవం కలిగిన దేవుణ్ణి మనం కొద్ది క్షణాలు ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడైన మన ప్రభు ఈరోజు మనకు సమీపించి మనకు తోడుగా ఉండి అన్ని విషయాల్లో కృప చూపుతున్నందుకు సజీవుడైన దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు దైవ సన్నిధిలో దేవుని చిత్తమును ఆయన కృపను మనం వాక్య రీతిలో తెలుసుకుందాం. మరి అక్కడ వాక్యంలో మనం చూస్తే, నేనైతే నీ కృపయందు నమ్మకము ఉంచి ఉన్నాను, నేను నమ్మిక కలిగి ఉన్నాను, నీ యొక్క మహాకృపను బట్టి నమ్మకముతో నీ సన్నిధిలో నేనున్నాను, నన్ను మాత్రమును సిగ్గుపడనీయకు అని దేవాది దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. మరి ఈ యొక్క సమయం పరిపూర్ణమైన సమయం అని మనం ఎంచుకుంటూ, జీవం కలిగిన దేవునిని మనం గణపరుచుకుంటూ, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడు, సమాధానకర్త అయిన జీవం కలిగిన దేవునిని మనం గణపరుస్తున్నాం. ఎవరమైతే దేవుని మీద మనకి నిత్య ఆసక్తి కలిగి ఉంటామో వారి దేవుని కొరకు మనం ఎక్కువగా ఎదురు చూస్తూ ఉంటాం. కనుక ఈరోజు దేవుని ఏందంట నమ్మకం ఉంచాలంట. క్రీస్తు యందు నమ్మకం ఉంచి, క్రీస్తు యందు మనం విశ్వాసము కలిగి ఉండి, క్రీస్తులో పరిపూర్ణత మనం కలిగి ఉన్నప్పుడు మన మీద దేవుని యొక్క దయ అధికముగా దిగవచ్చి తన బిడ్డలమైన మనలను ఆదరిస్తూ నడిపిస్తూ కృప చూపుతుంది. నమ్మకం అనేది మనుషుల వలన మనకు కలగదు, కానీ కేవలం దేవుని వలన మాత్రమే మనకు కలుగుతుంది. నమ్మకమును గూర్చి ఒక వాక్యాన్ని మనం చూడగలిగితే కీర్తన గ్రంథం 125వ కీర్తన 1వ వచనములో నమ్మకం గురించి ఒక చక్కటి మాట చెప్తుంది. ఏమనంటే, యెహోవా యందు నమ్మకముంచువాడు కదలని సీయోను కొండవలే ఉంటాడు అని దైవవాక్యం మనకు చూపిస్తుంది. అంటే మనము దేవుని యందు నమ్మకం కలిగి ఉండటం వలన కదలని బిడ్డల వలె, విశ్వాసములో జారిపోని వారి వలె, విశ్వాసములో కలవరపడే బిడ్డలుగా మనం ఉండకుండా దేవునికి ఇష్టమైన మార్గంలో మనం వెళ్తూ ముందుకు నడుస్తూ ఉంటాం.
ఈరోజు దైవ సన్నిధిలో ఆ యొక్క అపోస్తుల కార్యాలు 3వ అధ్యాయంలో ఒక వ్యక్తి దేవుని యందు ఒక మాట చెప్తున్నాడు. ఏమనంటే, ప్రభువా, మరలా నేను జన్మము కలిగి ఏ విధంగా నేను మరి రెండో మారు జన్మించగలను అని అడిగాడు. కానీ ప్రభు ఏం చెప్పారంటే, ఒకడు నీటి మూలముగాను ఒకడు ఆత్మ మూలముగా జన్మిస్తే వాడు దేవుని యొక్క రాజ్యములో సంపూర్ణమైన విశ్వాసం కలిగిన వారై జీవిస్తారని వాక్యం చెప్తుంది. పరిపూర్ణమైన నమ్మకత్వాన్ని మనం కలిగి ఉండాలి. ఆ నమ్మకత్వాన్ని మనం కోల్పోకుండా జీవం కలిగిన దేవుని నామాన్ని మనం ఘనపరుస్తూ ఉండాలి. ఆత్మదేవుడు మన విశ్వాసాన్ని ఎప్పుడూ కూడా వ్యర్థపరచడు. మన విశ్వాసాన్ని ఎప్పుడూ కూడా వృధా చేయడు. మన విశ్వాసాన్ని ఎప్పుడు కూడా దేవుడు త్రోసివేసేవాడు మాత్రమును కాదు. ఆయన విశ్వాసమును కలగజేసి విశ్వాస సంబంధమైన బిడ్డలుగా మనలను నడిపించగలిగిన రోషము కలిగిన దేవుడు మన ప్రభు అయిన క్రీస్తు. అందుకే దైవ సన్నిధానములో ఎప్పుడు కూడా కలిగిన విశ్వాసం కొంచెమైనను దానిని మనం గట్టిగా పట్టుకుని సజీవుడైన దేవుని యొక్క కృపను మనం కలిగి ఉండి ఆయన యొక్క ఆత్మలో మనం వర్ధిల్లుచున్న బిడ్డల వలె దైవ సన్నిధిలో మనం ఎప్పుడూ కూడా ఉండాలి, ఉంటాం. దేవుడు మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రము కలుగును గాక. మాట్లాడే దేవుడు మనకి 115వ కీర్తనలో మనకు వాక్యం చూపిస్తూ ఉన్నది, నీ దేవుడు ఏమాయను అని అన్ని జనులు నన్ను ప్రశ్నించుచున్నారు. నీ దేవుడు ఏమాయనని అన్యులు నన్ను ప్రశ్నిస్తున్నప్పుడు నా దేవుడు ఆకాశమందున్నాడు, నా దేవుడు సర్వాంతరమై ఉన్నాడు, నా దేవుడు సకల సృష్టికర్త అయ్యుండి నన్ను నడిపిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన నడిపించే శక్తిని, ఆయన ప్రేమించే విధానాన్ని, ఆయన కలిగి ఉన్న ఏకాగ్రతను మనం కలిగి ఉంటే మన జీవితములకు ఎంత ఆశీర్వాదమో ఒక్కసారి గమనించండి. 133వ కీర్తనలో 1వ వాక్యములంటది, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. మనలో ఉన్న ఆప్యాయతను, అనురాగాన్ని, సంతోషాన్ని సాతానుడు ఎప్పుడూ కూడా దూరపరుస్తూ ఉంటాడు. సాతాను మనల్ని ఎప్పుడు కూడా కలవరపరుస్తూ బాధపరుస్తూ ఉంటాడు. కానీ భక్తుడైన యోహాను అంటాడు, నేను క్రీస్తు యొక్క రాకడను గూర్చిన శుభ సందేశములను, క్రీస్తు రాకడను గూర్చిన వర్తమానములను నేను దర్శనము ద్వారా చూచాను అని అతడు చెప్తూ ఉంటాడు. ఈ గ్రంథములున్న ప్రవచన వాక్యములను గైకొన్నవాడు ధన్యుడు. దేవుని గ్రంథములో ఉన్న ప్రవచన వాక్యములు, దేవుని గ్రంథములో ఉన్న విలువైన వాక్యములను గైకొన్న వారు మాత్రమే ధన్యులని పరిశుద్ధ వాక్యం మనకు సూటిగా రూఢిగా మనకు వాగ్దానం చేయొచ్చు. కనుక ఆయన పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో ఏమైందంటే నిండుకుని. యెషయా గ్రంథము 60వ అధ్యాయం 1లో దేవుని వాక్యం చెప్తుంది, నీకు వెలుగు వచ్చినది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. అంటే దేవుని యొక్క వెలుగు మన మీద ఉదయించి, దేవుని వెలుగు మన మీద నిలిచి ఉన్నప్పుడు మనం ఏమవుతున్నామంటే ఆత్మ సంబంధమైన బిడ్డల వలె దైవ సన్నిధిలో మనము దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుంటూ ఉన్నాం. ఆత్మ సంబంధమైన బిడ్డలు ఆత్మ సంబంధముగానే జీవిస్తూ ఉంటారు. ఆత్మ సంబంధమైన వారి వలెనే నడుచుకుంటూ ఉంటారు. జీవాహారమై ఉన్న మన దేవుడు సర్వమును మన మీద కుమ్మరించగలుగుతున్న సజీవుడైన క్రీస్తుని మనం ఎప్పటికి కూడా మరిచిపోవటానికి వీలు లేదు. నా ప్రభువు నా ప్రార్థన వింటారు, నా ప్రార్థనకు ఆయన జవాబునిస్తాడని మనం విశ్వాసముతో దైవ సన్నిధిలో ప్రార్థించాలి. కీర్తనా గ్రంథము 121వ కీర్తన 1లో అంటాడు, కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుంచి వచ్చును? భూమి ఆకాశములను సృజించిన యెహోవా వలన మాత్రమనే నాకు సహాయము కలుగును. జీవం కలిగిన దేవుని వలన మాట్లాడే సజీవుడైన క్రీస్తు వలన మనకేం కలుగుతుందంటే మరి మంచి బలమైన విశ్వాసమును, బలమైన శక్తి మన జీవితాల్లో కలుగుతూ. కనుక కొండల తట్టు కాదు, మనుషుల తట్టు కాదు, కానీ మనము చూడగలిగినది జీవం కలిగిన దేవుని వైపు మాత్రమే మనం చూచినప్పుడు మన మీద ఆధ్యాత్మికమైన కృప మన దేవుడు మనకి జవాబు రూపంలో ఇస్తూ ఉంటాడు. మరి ఆయనకి ప్రార్థన చేసేవారికి ఆయన ఎప్పుడు కూడా తోడుగాను మరి నీడగా ఉండి మనల్ని నడిపిస్తున్నాడు.
తండ్రి వీరేం చేయుచున్నారో వీరు ఎరుగరు గనక వీరిని క్షమించు అనే ప్రేమ ఆయనలో ఉంది. మనల్ని క్షమించే ప్రేమ ఆయనలో ఉంది. మనల్ని ఆదరించే ప్రేమ ఆయనలో ఉంది కనుక తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని మాత్రమనే క్షమించమన్నాడు. అంటే వారిలో మనందరం ఉన్నాం కనుక మనమేమవుతున్నాం అంటే క్షమించబడుతూ దేవుని కృపను పొందుతూ దేవుని ఆశీర్వాదములతో మనం ముందుకు వెళుతున్నాం. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్యం పరిశుద్ధమైనది. వాక్యం జుంటె తేనె ధారల కంటే మధురాతి మధురమైన దేవుని వాక్యాన్ని మనం కలిగి ఉన్నాం. నా కొండ, నా కోట, నా నమ్మదగిన దేవుడా, నేను నమ్ముకున్న సజీవుడా, పరిశుద్ధాత్మ దేవా, నా పక్షమున నీ కృపను కుమ్మరించమని దైవ సన్నిధిలో మనం ప్రార్థిస్తూ ఉండాలి. ప్రార్థనే మన జీవితాలకి ఆయుధం. ప్రార్థనే మన కుటుంబాలకి ఒక నెమ్మది. ప్రార్థనే మన జీవితాలకి ఒక మేలైన ఆశీర్వాదం అని దేవుని వాక్యం చెప్తుంది. మరి మాట్లాడే దేవుడు మనతో ఉండి మనల్ని బలపరుస్తున్నందుకు మనం ఈరోజు ఎంత సమయమైనా దేవుని వాక్యాన్ని ఎలా చెప్పుకోగలుగుతున్నామంటే అది దేవుడు ఉచితమైన సంకల్పం, ఉచితమైన దేవుని కృప. ఆయన సన్నిధి మనకెప్పుడు కూడా తోడుగా నీడగా వచ్చి మనల్ని నడిపిస్తూ ఉన్నది. యోహాను సువార్త 1వ అధ్యాయం 1వ వచనములు అంటాడు, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని దగ్గర ఉండెను. ఆ వాక్యం నిన్ను, నన్ను, మనలను, మనందరిని కూడా నడిపిస్తూ ఉన్నది. సాతాను శోధనలోంచి మనల్ని విడిపించి భయంకరమైన దుష్టక్రియల్లో నుంచి మనకు సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించి ఆయన మన పక్షమున నిలవబడి నీతి సూర్యుడిగా, బలమైన దేవుడిగా మన పక్షమున నిలబడి మనతో చక్కటి న్యాయము కలిగిన కార్యములను దేవుడు జరిగిస్తూ ఉన్నాడు. మరి మొరపెడదాం, ప్రార్థించుకుందాం, ప్రభువుని ఆరాధిద్దాం, కొన్నేళ్ళు లాంటి ప్రార్థన చేద్దాం. నికోదేము పశ్చాత్తాపం కలిగి దైవ సన్నిధిలో ప్రార్థించినట్లు మనం అందరము కూడా దైవ సన్నిధిలో ప్రార్థిస్తే అది మన జీవితంకే ఒక మేలు, ఒక ఆశీర్వాదం దేవుని బిడ్డలారా. కనుక మేలు చూపే దేవుడను మనం ఎప్పుడూ కూడా విడిచిపోకూడదు. ఆయనను విడిస్తే మన జీవితములకు ఆశీర్వాదాలు మాత్రమును లేవు అని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. మొరపెట్టు, దేవుని సన్నిధిలో ప్రార్థించు, కొర్నేలు వలె దైవ సన్నిధిలో మొరపెట్టు. కొర్నేలు లాంటి విశ్వాసాన్ని, కొర్నేలు లాంటి ఆధ్యాత్మికమైన జీవితాన్ని మనం దైవ సన్నిధిలో కలిగి ఉంటే అదే మన జీవితములకు ఎంతో అమూల్యమైన ఆశీర్వాదం.
దేవుడు నిన్ను ఎడవను ఎడబాయను, నిభ్రమ కలిగి నువ్వు ధైర్యంగా ఉండమని పరిశుద్ధ వాక్యం చెప్తుంది. మరి మనం ధైర్యం కలిగి ఆయన సన్నిధిలో మొరపెట్టుకున్నప్పుడు మన పక్షమన దేవుడు న్యాయం జరిగిస్తూ ఉంటాడు. ప్రభువా, నీ ఆసక్తి అంటే నీ ప్రేమ నన్ను ఆదరిస్తూ ఉన్నది, నీ ఆసక్తి నన్ను భక్షించుచున్నది, అంటే నన్ను బలపరుస్తూ ఉన్నది. నీ కొరకు జీవించాలని మహా ఆనందాన్ని నాకు మనసులో ఆత్మీయమైన ప్రేరేపణతో కలుగుతుంది. నాలో ఉన్న లోటుపాట్లను తీసివేసి నీకు ఇష్టమైన బిడ్డగా నన్ను బ్రతికించమని దైవ సన్నిధిలో మనం ప్రార్థించుకుందాం, ప్రభుని ఆరాధించుకుందాం. మనకి న్యాయమును చూపే దేవుడు మన పక్షము నుండి నడిపిస్తూ ఉన్నాడు. ఏలియా పక్షమున దేవుడు న్యాయం జరిగించాడు, ఎలీషా పక్షమున దేవుడు కృప చూపాడు. నీ పక్షమున, నా పక్షమున, మనందరి పక్షమున కూడా దేవుని యొక్క దయగలిగిన కృపే మనకు తోడై ఉంటుంది. మరి అలాంటి కృపను మనం సంపాదించుకుంటున్నామంటే అది మన జీవితములకు ఎంతో మేలుకరమైనది, ఎంతో ఆశీర్వాదకరమైనది. ఆసక్తితో వాక్యమినే నిన్ను, నన్ను, మనలను దేవుడు దీవించి మన కుటుంబాలకు రావలసిన అమూల్యమైన మేలులను దేవుడు దయచేసి ఆయన కృపలో మనల్ని దేవుడు భద్రపరచును గాక. కాబట్టి ప్రభు ఎంత కనికరము కలిగిన వాడో మనం ఒకసారి విశ్వాసముతో మన మనోనేత్రాన్ని తెరిచి ప్రార్థించాలి. అక్కడ అంటున్నాడు, నీలో ఉన్న రాతి గుండెని తీసివేసి మాంసపు గుండెను కలిగి ఉండు, నెమ్మది కలిగిన మనస్సాక్షి కలిగి ఉండి ప్రార్థనా జీవితంతో నువ్వు దేవుని సన్నిధిలో ఉంటే నువ్వు చక్కగా అభివృద్ధిలోనికి, ఆశీర్వాదములోనికి, మేలులోకి నువ్వు వస్తావు. అలాంటి మేలు మన జీవితములలో దేవుడు కుమ్మరించి అలాంటి ఆశీర్వాదముతో దేవుడు మనల్ని బలపరిచి కొర్నేలు కుటుంబానికి ఇచ్చిన ఆధ్యాత్మికమైన కృపను దేవుడు మన కుటుంబాలకు కూడా దయచేసి ఈ రాత్రికాల సమయంలో దేవుని కృప, ఆయన ప్రేమ సదా మనందరికీ, మన కుటుంబాలకి యుగ యుగములు తోడై ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, కృపతో, దయతో, కనికరంతో నింపి, ఆత్మతోనూ, శక్తితో, బలముతో, సమాధానముతో, కృపతో నింపి ఇంతవరకు ఈ వాక్యం విన్న బిడ్డలను మీరు దీవించి మీ సన్నిధిలో ఘనమైన కార్యాలు పొందుకునేలాగా మంచి కార్యాలతో, ఉపకారాలతో నడిపించి కృప చూపి దీవించి ఆదరించి కనికరించమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. రేపు 9 గంటలకు మరలా మనం లైవ్ లోకి వద్దాం. దేవుడి కృప మనకు తోడై ఉండును గాక.